Hello Shafi sir.
Hi Nagaraju గారు.
చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం, ఏమైనా మనం కూడా సఫర్ అవుతున్నటువంటి సందర్భాలు ఎక్కువ చూస్తూ ఉంటాము. మన అనుకునేటువంటి వాళ్ళు ఏదైనా మోసం చేస్తే ఆ పెయిన్ తీసుకోవడానికి చాలా కష్టం అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
అదే బయటోడు చేశాడు అనుకోండి మోసం, కోపం ఎక్కువ వస్తుంది మనకి.
అవును.
ఈ రెండిటి మధ్య ఉండేటువంటి సైకాలజీ ఏంటి, ఎందుకు అంతలా సఫర్ అయిపోతూ ఉంటాం మనం?
చాలా ఇంపార్టెంట్ విషయం అండి మీరు చెప్పింది. అనేక మంది జీవితాల్లో జరుగుతున్నటువంటి సంఘటన ఇది. నిజంగా చెప్పాలంటే ఒకే రకమైన మోసము మనకు తెలియనటువంటి వ్యక్తి, బయట వ్యక్తి మనం మోసం చేసినప్పుడు దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, మనకు బాగా తెలిసిన వ్యక్తి, మనకు సన్నిహితంగా ఉన్న వ్యక్తి అలాంటి మోసం చేస్తే ఎంత ఇంపాక్ట్ ఉంటుందంటే చాలా తేడా ఉంటుంది. బయట వాడు చేశాడు అనుకోండి, ఒక రకమైన కోపం వస్తుంది, ఏంటి ఇలా ఇలా చేశాడని చెప్పేసి కోపం అనేది వస్తుంది. అదే మనవాడు మన సొంతవాడు చేసినప్పుడు ఆ వచ్చే కోపము, ఆ బాధ తీవ్రమైన బాధ ఉంటుంది. అంటే రెండింటికి మనం కంపేర్ కూడా చేయలేం, అంత ఎక్కువ గ్యాప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నా దగ్గర కౌన్సిలింగ్ కోసం ఒక వ్యక్తి వచ్చాడు. అతనేంటిది, తను తన పేరు మార్చి నేను చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అతని పేరు ఉపేంద్ర అనుకుందాం, అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఉపేంద్ర అనే వ్యక్తి వచ్చాడు. తన సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎందుకు నా దగ్గర రావాల్సి వచ్చింది, తను ఎవరు తీసుకొచ్చారు అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఏంటి తన సిచ్యువేషన్ అంటే, తను చిన్నప్పుడైతే వాళ్ళ పేరెంట్స్ చచ్చిపోతారు, వాళ్ళకి ఆస్తి ఉంది, ఆ ఆస్తికి సంబంధించి భద్రపరచుకోవడం జరిగింది. చదువులు పూర్తయిపోయిన తర్వాత తను చదువుకోవడం కోసము బయటికి రావడము, తర్వాత జాబ్ కోసం రావడము. చిన్నప్పటి నుంచి ఉన్నట్టు ఒక ఫ్రెండ్ ఉంటాడు, వెంకటేశ్వర్లు అని చెప్పేసి. అయితే వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు, కలిసి ఉన్నారు. ఆ తర్వాత ఇతను చదువుల కోసం బయటకు వచ్చేసి బయట ఉద్యోగం చేయడం మొదలుపెట్టాడు. ఇంకా సంపాదించే డబ్బుతో ఇంకొంచెం ఆస్తి వచ్చినా కానీ ఊళ్ళోనే ఇంకా కొన్ని పొలాలు కొనుక్కోవడము, ఆస్తులు అక్కడ ఉంటాయి. ఒకరోజు ఏమవుతుందంటే ఈ వెంకటేశ్వర్లు సిటీకి వస్తాడు, ఇతన్ని కలవడం కోసం వచ్చాడు. వచ్చి ఇతనికి ఏం చెప్తాడంటే, కుటుంబ పరిస్థితులు అసలే బాగాలేవు, నాకు డబ్బు అవసరం ఉంది, నువ్వు నాకు సహాయం చేయాలి, మన స్నేహం నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాం తెలుసు కదా, అన్నీ జ్ఞాపకం చేస్తాడు. అవును కదా, చాలా మంచి స్నేహితుడు కదా, కలిసి చదువుకున్నాం కదా, కలిసి ఉన్నాం కదా అని చెప్పి అన్ని విషయాలు కూడా గుర్తొస్తాయి. గుర్తొచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎలా సహాయం చేయాలంటే, నాకు ఇంత డబ్బు అవసరం ఉంది, నా కుటుంబ సమస్య నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, నేను నీకు తిరిగి ఇచ్చేస్తాను, కానీ ప్రస్తుతం నీ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి వాటి పత్రాలు పెట్టేస్తే నాకు లోన్ వస్తుంది, అది నాకు సహాయం జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇతను ఏం చేస్తాడంటే, సరే మన స్నేహితుడు సహాయం చేయకపోతే ఎలా అని చెప్పేసి నమ్మకంతో అతని పేపర్స్ అన్నీ కూడా తన ఆస్తు కాగితాలను కూడా పెట్టేసి అతను లోన్ తీసుకోవడం జరుగుతుంది. ఏ డబ్బు అయితే ఇతను తీసుకుంటాడో ఆ డబ్బు తీసుకున్న తర్వాత ఈ వ్యక్తి ఆ ఊరు వదిలిపెట్టేసి ఫ్యామిలీతో పాటు వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఆ డబ్బు జస్ట్ తన ఎంటర్టైన్మెంట్ కోసమో ఎంజాయ్ కోసమో వాడేస్తాడు అనమాట. ఈ విషయం తనకి ఆలస్యంగా తెలిసి వస్తుంది ఈ వ్యక్తికి. అరే తన స్నేహితుడు తీసుకున్న డబ్బు తీసుకుని ఊరికి వెళ్ళిపోయాడు, అది కూడా వేరే వాళ్ళ ద్వారా తెలిసి వస్తుంది. షాక్ అయిపోతాడు, అదేంటి ఇలా అయిపోయింది. ఎంత షాక్ అంటే, చిన్నప్పటి నుంచి కలుసు కలుస్తున్నాము, నన్ను వచ్చాడు, కలిశాడు, ఇంత నమ్మకంగా మాట్లాడాడు, నేను నమ్మాను, ఏదో సమస్య ఉంది, కుటుంబ సమస్య అని చెప్పాడు. నిజానికి సమస్యలు ఏం లేవు అక్కడ.
మోసం చేసేసాడు. నిజంగా ఇది నిజమా? నేను నమ్మాలా? నమ్మశక్యంగా లేదే, ఇంత పెద్ద నమ్మక ద్రోహమా? కనీసం ఆ వ్యక్తి వచ్చి కలిసి చెప్పాడా ఏదైనా ఇలా జరిగిందని? అది కూడా కాదు, వేరే వాళ్ళ ద్వారా తెలు తెలిసిపోయింది. ఇప్పుడు నేనేం చేయాలి? వీడిని వాడు పలకరించాలా అంటే ఎలాంటి ట్రామాలోకి వెళ్ళిపోయాడంటే, ఆ పెయిన్ ఎంత డీప్గా వెళ్ళిపోయిందంటే అసలు తన మీదే తన కాన్ఫిడెన్స్ లాస్ అయిపోయింది. నేను ఎంత పెద్ద తప్పు చేశాను, ఇలా నమ్మేశాను, నా నిర్ణయం తప్పు అయిపోయింది, అసలు ఇప్పుడు ఏం చేయాలి? ఇవన్నీ డౌట్స్ డౌట్స్ డౌట్స్లో తన ఎంత పెయిన్లోకి వెళ్ళిపోయాడంటే జరిగిన సిచ్యువేషను తను ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం మొదలు మొదలుపెట్టేశాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి రాత్రి నిద్ర దూరం అయిపోయింది, స్లీపింగ్ డిజార్డర్ వచ్చేసింది. ఒకటే ఆలోచన, ఇంత పెద్ద మోసం ఎలా జరిగింది? ఎందుకంటే ఇదే విషయం బయట వాళ్ళ ద్వారా జరిగిందనుకోండి, అంత ఎమోషనల్ బాండింగ్ ఉండదు అక్కడ. బయట వాడితో చేస్తే ఒక కోపం వచ్చేస్తుంది. ఇక్కడేమవుతుంది, అనేక రకాల ఎమోషన్స్ బాండింగ్ ఉంటాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంది, ట్రస్ట్ బిల్డ్ అయి ఉంటుంది, అనేక రకాల ఎమోషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకళ్ళ మీద ఒకళ్ళ డిపెండెన్సీ ఉంటుంది కదా. ఇవన్నీ కూడా ఫ్రెండ్షిప్ అనేది ఒకటి ఉంది, పరిచయం ఉంది, చిన్నప్పటి చూస్తున్న ఒక బిహేవియర్ ఉంది, రకరకాల బిహేవియర్స్. ఇవన్నీ చూసిన తర్వాత ఒక బలమైన ట్రస్ట్ బిల్డ్ అవ్వడము, ఇది ఒకేసారి బ్రేక్ అయ్యేసరికి అసలు నమ్మే పరిస్థితి కూడా ఉండదన్నమాట. ఈ షాక్ బ్రెయిన్ కూడా యాక్సెప్ట్ చేయదు. సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, మన లైఫ్లో ఏదైనా హ్యాపీ ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, జరిగినప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హ్యాపీ హార్మోన్స్ యొక్క ప్రభావం మన మానసికంగా శారీరకంగా ఉంటుంది, చాలా హెల్తీగా లీడ్ చేస్తాం. ఎప్పుడైతే ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుందో అప్పటివరకు మన బ్రెయిన్లో ఉన్న ప్రోగ్రామ్ ఏంటి, ఈ వ్యక్తి అంటే ఇతను మంచివాడు, నమ్మశక్యం, చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితుడు, ట్రస్ట్ వర్ది అన్న ఇమేజ్ ఉంది బ్రెయిన్లో. ఒకేసారి ఇది జరిగేసరికి షాక్ అయిపోయి బ్రెయిన్ కూడా యాక్సెప్ట్ చేయలేదు. బ్రెయిన్ కూడా యాక్సెప్ట్ చేయలేదు, ఇంత పెద్ద మోసమా అని చెప్పేసి. అప్పుడు బ్రెయిన్లో నుంచి హార్మోన్స్, కార్టిసోల్ లాంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ కార్టిసోల్ హార్మోన్స్ ఏంటంటే మనిషిని డిప్రెషన్లోకి తీసుకెళ్ళిపోతాయి, ఒక సాడ్నెస్లోకి తీసుకెళ్ళిపోతాయి, లోపల లోపల కుమిలిపోయే విధంగా తీసుకెళ్ళిపోతే సెల్ఫ్ డౌట్ వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఆ సిచ్యువేషన్లోకి వ్యక్తి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత స్లీపింగ్ డిజార్డర్ వచ్చేసింది, ఫుడ్ డిజార్డర్ వచ్చేసింది, తింటం మానేశాడు. చివరికి ఏమైపోయిందంటే తనకి బీపీ వచ్చేయడము, షుగర్ వచ్చేయడము, హార్మోన్ డిజార్డర్ వచ్చేయడము, కంప్లీట్గా డిప్రెషన్ మోడ్లోకి ఉన్నటువంటి సిచ్యువేషన్లో అతన్ని నా దగ్గర తీసుకురావడం జరిగింది.
సార్, రెస్పాన్సిబిలిటీ తీసుకొని మోసం చేయకుండా ఒక నిజాన్ని దాచాడు అనుకోవచ్చు కదా సార్. అంటే జనరల్గా ఆ స్టేట్ ఆఫ్ మైండ్లోకి ఎందుకు తీసుకోకూడదు?
నిజానికి అతను రెస్పాన్సిబిలిటీయే తీసుకొని ఉన్నట్లయితే, రెస్పాన్సిబిలిటీయే తన దగ్గర ఉన్నట్లయితే ఉండి విషయం ఏంటో చెప్పేవాడు చెప్పేవాడు డిస్కషన్ చేసేవాడు. ఖచ్చితంగా ఇలా జరిగింది, ఈ పరిస్థితిలో నాకు ఇలా చేయాల్సి వచ్చింది అని అర్థమయ్యేటట్టు చెప్పేవాడు. రెస్పాన్సిబిలిటీ లేదు కాబట్టే తను అలా వదిలేశాడు. అలా వదిలేశాడు కాబట్టి తను షాక్ గురయ్యాడు, ఈ స్థితికి తను రావడం జరిగింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుందంటే వాడు ఇర్రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేశాడు, నమ్మక ద్రోహం చేశాడు, నమ్మించి మోసం చేశాడు. విశ్వాసఘాతకం అంటాం. ఈ విశ్వాసఘాతకాన్ని, నమ్మక ద్రోహాన్ని మనిషి మనసు తీసుకోలేదు.
చివరికి ఏ స్థాయికి వెళ్ళిపోతుందంటే మనిషి ఎంత డౌట్ఫుల్గా వస్తాడంటే అసలు నేను ఇప్పుడు ఎవరిని నమ్మాలి, ఎవరినైనా నమ్మాలా, మంచి వాళ్ళని కూడా నమ్మే స్థితి లేకుండా పోతుంది. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటుంది. ఇలాంటి డౌట్ సిచ్యువేషన్లోకి వచ్చేసినప్పుడు మనిషి సిచ్యువేషన్ అర్థం చేసుకుని బయటపడటం అనేది చాలా పెద్ద ఛాలెంజింగ్ అది. కాబట్టి ఇక్కడ మీరు అడిగిన విషయం, బయటవాడు మోసం చేయటం, బాగా తెలిసినవాడు మోసం చేయడం, బాగా తెలిసినవాడు మోసం చేస్తే జీవితం కదిలిపోతుంది, డైజెషన్ చేసుకోలేమన్నమాట. అది శారీరకంగా మానసికంగా కంప్లీట్గా ఒక ఒత్తిడికి గురైపోయేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఇలాంటి ఎవరైతే గురైతే అలాంటి వారు ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకొని, ఎస్ ఎంత కాదైనా కానీ నేను సరిగా నిర్ణయం తీసుకోవడంలో లోపం జరిగింది, ఇతను మోసం చేశాడు, నమ్మక ద్రోహం చేశాడు, ఇతను బాధ్యతాయుతంగా లేడు అని ఐడెంటిఫై చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి. ఇప్పుడు మనం అనుకున్న ఇన్సిడెంట్లో కూడాను అతను ఇంకా జీవితాంతం కష్టపడ్డా కానీ ఆస్తులు మళ్ళీ తిరిగి పొందలేని పరిస్థితి అనమాట. అంత ఆస్తులు లాస్ అయిపోయాడు, మరి తిరిగి రానటువంటి పరిస్థితి. ఇటు చూస్తే ఆస్తులు పోయాయి, ఇటు చూస్తే ఆరోగ్యం పోయింది, కాన్ఫిడెన్స్ పోయింది, రిలేషన్ పోయింది, నమ్మకమే లేకుండా పోయింది, హోప్ మీద, జీవితం మీద హోపే లేకుండా పోయింది. ఇది అదే కనుక ఇది ఎవడో తెలియనోడు బయటోడు చేస్తే ఏం జరిగేది, వాడి మీద కోపం వచ్చేది, దాన్ని రివెంజ్ తీసుకోవాలని ఆలోచన వచ్చేది. ఇక్కడే మనవాడు ఏం చేయాలో అర్థం కాదు, ఎలా బిహేవ్ చేయాలో అర్థం కాదు, ఎందుకు ఇలా చేశాడో తెలియనటువంటి బాధ. అంటే బయట జరిగిన మోసం కన్నా లోపల జరిగినటువంటి బాధ చాలా డీప్ పెయిన్ ఉంటుంది. ఇది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటాము. ఇది ఎందుకు ఇలా జరుగుతుందంటే ఒక వ్యక్తిని క్యాలిక్యులేట్ చేయడంలో, అర్థం చేసుకోవడంలో మేబీ ఒక లోపం కావచ్చు. చాలా పాజిటివ్ థింకర్స్ కొంతమంది ఉంటారు. అంటే పెద్దవాళ్ళు చెప్తారు కీడెంచి మేలెంచు అంటారు. ప్రతి దాన్ని కూడా రెండు రకాలుగా మనం చూడాలి. పాజిటివ్ అంటే నెగిటివ్ అంటే చూసిన తర్వాత అడుగులు వేయాలి. చాలామంది ఆలోచన అంటే ఓన్లీ పాజిటివ్ చూస్తారు, నెగిటివ్ కోణం చూసి చూడటం అసలు అలవాటు ఉండదు. అంటే అసలు కీడెంచి మేలుంచి అన్న కాన్సెప్టే ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా మోసపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి.
బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనేది డెఫినెట్గా ఉండాలంటారు.
ఖచ్చితంగా బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉండాలి. ఎందుకంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటే మనం అప్రమత్తంగా ఉండే అవకాశం ఉంటుంది, రాంగ్ స్టెప్స్ పడకుండా ఉంటాయి.
దీనికి ఒక చిన్న డిఫరెన్స్ ఉంటుంది. బయటోడు మోసం చేస్తే బుద్ధితో ఆలోచిస్తాం, అందుకే కోపం వస్తుంది. సొంతోడు మోసం చేస్తే మనసుతో ఆలోచిస్తాము, అందుకే బాధ ఎక్కువ ఉంటుంది. ఇప్పటికీ ఇటువంటి మోసాల నుంచి బయటపడకుండా జీవితాన్ని స్పాయిల్ చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా?
తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చండి. ఎందుకంటే జరిగిన నష్టం ఒకటి ఉంటుంది, దాని యొక్క ఇంపాక్ట్ అంతకన్నా ఎక్కువ నష్టం ఉంటుంది, దాని ప్రభావం. ఆ ప్రభావంతో వచ్చే అతిపెద్ద నష్టం నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఎలా ఆలోచించాలి, ఎలా నిర్ణయాలు తీసుకోవాలి, ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి బయటికి ఎలా రావాలి, లెసన్స్ ఏంటి, ఒక అనాలిసిస్ కోసం ఖచ్చితంగా కలవచ్చు. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో మనము మన చుట్టుపక్కల వాళ్ళతో మనం డిస్కషన్ చేస్తుంటే వాళ్ళు చెప్పే మాట ఇంకా కుమిలిపోతాం, మనం ఇంకో లాస్ అయిపోతాం. అలా కాదు, అక్కడి నుంచి ఎలా కన్స్ట్రక్ట్ చేసుకుంటూ రావాలి మన థాట్ని, మనం మనం ఎలా బిల్డ్ చేసుకుంటూ రావాలని చాలా ఇంపార్టెంట్. సరైన టైంలో అక్కడ కౌన్సిలింగ్ అవసరం వాళ్ళకి, ఖచ్చితంగా అలాంటప్పుడు అప్రోచ్ అవ్వచ్చు, మనం వాళ్ళకి సరైన కౌన్సిలింగ్ ఇవ్వచ్చు మన వాళ్ళకి.
సో అది. అండ్ ఎప్పుడైనా మీరు మోసపోయాను, దాని నుంచి బయటపడలేకపోతున్నాను అని కనుక మీకు అనిపిస్తే, మోసాల్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి కదా. రిలేషన్షిప్లో మోసం జరగవచ్చు, ఫ్రెండ్షిప్లో మోసం జరగవచ్చు, పార్ట్నర్షిప్లో మోసం జరగవచ్చు. కొన్నిసార్లు తెలియకుండానే ఫ్యామిలీలో కూడా మనం అవి చూస్తూ ఉంటాము రేర్ కేసెస్లో.
ఎప్పటికీ కూడా ఒక మనిషి బయటపడాలి అని అంటే ప్రతి మనిషికి లోపల బెనిఫిట్ ఆఫ్ డౌట్ అనేది డెఫినెట్గా ఉండాలి. ఒకవేళ అది లేదు అనుకున్నప్పుడు మనలో ఉండేటువంటి డిప్రెషన్, బాధ అవి ఎక్కువ అయిపోయేటప్పటికి ఒక మనిషి ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటే సూసైడల్ థాట్ వరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. లైఫ్ని చూసుకోలేరు. ఆ ప్రాసెస్లో కనుక మీకు ఉంది అనుకున్నప్పుడు షఫీ గారిని మీరు పర్సనల్గా అప్రోచ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you, thank you so much Shafi గారు.
Thank you much Nagaraj గారు.